దాడులు చేయించారు. ఆ దాడి చేసినటువంటి వాళ్ళకి ప్రమోషన్లు ఇప్పిస్తారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఆనాడు దాడి చేసినటువంటి జోగి రమేష్ గారికి మంత్రి పదవి ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఒక కక్షాపూరితమైనటువంటి రాజకీయాలకి care of address Jaganmohan Reddy. ఎవరైతే దాడులు చేస్తారో, తెలుగుదేశం పార్టీని పార్టీ కార్యాలయం మీద దాడులు చేస్తారో వాళ్ళకి నువ్వు ప్రమోషన్స్ ఇచ్చావంటే ఈ క్రిమినల్స్ని ప్ర ప్రోత్సహించింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? నేను అడుగుతా ఉన్నా. బూతులు మాట్లాడితే వాళ్ళకి రక్షణ కల్పిస్తాం. ఇంకా పైగా భావ ప్రకటన చేసే స్వేచ్ఛ మీరు మాట్లాడినటువంటి సందర్భాలు, మీరు ఆ రోజున చేసినటువంటి అనేక కార్యక్రమాలు, పత్రిక పత్రికల మీద కూడా ఓ జీవో తెచ్చి గొంతు నొక్కే ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? ఒకటి కాదు, రెండు కాదు, మీరు చేసినటువంటి అరాచకాలు ఇంకా మర్చిపోయారని చెప్పి వాళ్ళు మీరు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే అవన్నీ ప్రజలు నమ్ముతారనుకుంటా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు? మీ పే పేటీఎం బ్యాచెస్ ఇవాళ నటనలో నిజంగా సిగ్గేస్తుంది. వాళ్ళ నటన చూస్తామంటే చిచి, వీళ్ళ బియ్యం కొట్టేసినోడు మాట్లాడే, దొంగ పట్టాలు కొట్టినోడు మాట్లాడే, చి ప్రజాస్వామ్యంలో ఇంత నీచానికి కూడా దిగబడతారా? సిగ్గు లేకుండా బరి తెగించి మాట్లాడతారా? అసలు నాయకుడే సరైనోడు కాదు కానప్పుడు ఇంకా ఆటోమేటిక్గా ఇలాంటి దుర్మార్గాలు చాలా ఉంటాయి. ఆనాడు రఘురామకృష్ణరాజు గారి మీద కస్టోడియల్ టార్చర్ చేసి ఆ రోజున పైశాచిక ఆనందం పొందింది ఈ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ వీళ్ళందరూ కలిసి మరి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఖచ్చితంగా త్వరలోనే వైసీపీ కార్యాలయానికి టూ let board పెట్టబోతా ఉన్నారు. ఇవాళ దానికోసం అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి తాత్కాలికంగా నడిపిస్తూ ఉన్నారు. డెఫినెట్గా మీ పార్టీ మొత్తం కూడా ఖా ఖాళీ అయిపోవడం ఖాయం. ఫ్రస్ట్రేషన్లో రోజుకో మాట మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు ఫ్రస్ట్రేషన్లో? రప్ప రప్ప అంటే సినిమాలో డైలాగులు చెప్తే తప్పేంటి? సినిమాలో ఉన్నప్పుడు బయట మాట్లాడుతూ అంటే కత్తులు పట్టుకుని రోడ్ల మీద చిందులేస్తూ ఊరుకుంటారా ప్రజాస్వామ్యంలో? ప్రజాస్వామ్యంలో మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే ఊరుకుంటారనుకుంటా ఉన్నారా? ఇవాళ నేను అడుగుతా ఉన్నా, సింగయ్య సింగయ్యకి సంబంధించినటువంటి విజువల్స్ వస్తే నా కారుకు సంబంధం లేదు, మా కారు తొక్కించలేదు, అసలు మాకే సంబంధం లేదు, వెనకేదో వచ్చినటువంటి వెహికల్ తొక్కిందని చెప్పినటువంటి మీరు తర్వాత మరి ఆ కుటుంబాన్ని పిలిచి మరి వాళ్ళకేదో ఓదార్పులు చేసినటువంటి విషయాన్ని చూస్తూ ఉంటే ఎంత ఏ రకంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మీరందరూ కూడా చూసాం, సిద్ధార్థ కౌశల్ ఐపీఎస్ సిద్ధార్థ కౌశల్ ఐపీఎస్ గారు వ్యక్తిగత కారణాలతో ఆయన రాజీనామా చేసి ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ నాకు చాలా ఇష్టం, కానీ నా వ్యక్తిగత కారణాల వల్ల నేను స్వచ్ఛంద పదవీ విరమణ చేస్తున్నానని చెప్పి చెప్తే దాన్ని మీరు రాజకీయం చేస్తారు. చెప్తున్నాం అదే మీరు సింగయ్యదే దానికి ఒక ఉదాహరణ. మాకు సంబంధం లేదు, సింగయ్య మాకు సంబంధం లేదు, అతను ఎక్కడో పడి చనిపోయాడు. మరి అట్లాంటప్పుడు మీరు ఎందుకు పిలిచి ఎందుకు చెప్పారు అంటే ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే తప్పుడు ప్రచారాలు చేసి మళ్ళీ తర్వాత సమర్థించుకోవడం. ఇప్పుడు కూడా సిద్ధార్థ కౌశల్ గారు ఆయన వ్యక్తిగత కారణాలతో అతను రాజీనామా చేస్తే దాన్ని తీసుకొచ్చి వేధింపులతో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎవరు వేధింపులు చేస్తారు? మీరు మీ ప్రభుత్వ హయాంలో అధికారులతో వేధింపులు చేయించి ఎవరైతే సహకరించలేదో వాళ్ళ మీద వాళ్ళ పక్కన పెట్టి పోస్టింగ్లు కూడా చేసింది మీరు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీ కారణంగా అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలు పాలైనటువంటి విషయం వాస్తవం కాదా? మీరు చేసినటువంటి కుట్రలో అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఇవాళ కోర్టు కేసులు ఎదుర్కొంటున్నది వాస్తవం కాదా? ఈరోజు మీరు మీ రాజకీయ ప్రయోజనాల కోసము, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసము ఈ రకంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ, తప్పుడు కథనాలు రాయిస్తూ, తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టిస్తూ, ఆ పెట్టే ప్రెస్ మీట్లు ఎవడన్నా ఒక నీతి నీతి కలిగిన వాళ్ళు కాదు, దోపిడీ దొంగలు. వీళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇప్పుడు చూస్తే గతంలో పాస్టర్ ప్రవీణ్ పాస్టర్ ప్రవీణ్ అతను యాక్సిడెంట్ అయి చనిపోతే దాన్ని తీసుకొచ్చి రాజకీయం చేసి మతాల మధ్యన విద్వేషాలు సృష్టించాలని ప్రయత్నం చేసింది ఇదే. ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఆ కింద పిల్ల సైకోలు. ఈ పిల్ల సైకోలు అందరు కలిసి వాళ్ళు చేసినటువంటి తప్పిదాల నుంచి తప్పించుకోవడం కోసం తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడము, తప్పుడు కథనాలు చేపిస్తాము, అధికారులను బ్లాక్మెయిల్ చేయటము, అధికారుల్ని వ్యక్తిగత స్వార్థం కోసం వాడుకోవాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి విషయం మనం చూసాం. బొంబాయి నటి జత్వాని, కాదంబరి జత్వాని, మరి ఆ ఆ సినిమా హీరోయిన్ని మీరు మీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోలీస్ వ్యవస్థను ఏ రకంగా ఉపయోగించుకున్నారో స్వయంగా ఆమె అందరికీ చెప్పినటువంటి విధానం. ఇవన్నీ వాస్తవాలు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీరు వచ్చి నీతి కబుర్లు చెప్తూ అక్కడ వాళ్ళు ఏదో వ్యక్తిగత గొడవల్లో జరిగినటువంటి విషయాన్ని తీసుకొచ్చి అది పార్టీలకి రుద్దాలని ప్రయత్నం చేయటం, ఒక పనికిరాని చెత్తలతో, చెత్త వెధవలతో బియ్యం బొక్కేస్తే దానికి సమాధానం చెప్పించండి. మీరు ముందే వెళ్ళి బే అడ్వాన్స్గా వెళ్ళి కోర్టులను ఆశ్రయించడం, హ్యాండ్స్ బెటర్ బెయిల్ తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తాం. మీరు చేసింది తప్పిదాలు. బియ్యం కొట్టేశాడు, ఎనిమిది వేల బస్తాలు బియ్యం కొట్టేసినా మీ పేరు నానితో మీరు ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా? ఇవాళ ఆయనే స్వయంగా చెప్పాడు, డబ్బులు కట్టాడు అంటే దొంగతనం చేసి డబ్బులు కట్టేస్తే దొరైపోతారా? ఇవాళ అంటే అటువంటి వ్యక్తుల్ని మీరు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారంటే దొంగలతో ప్రయాణం చేస్తున్న మీరు ఒక పెద్ద దొంగ. ఇవాళ ఇళ్ల పట్టాలు అక్రమంగా అక్కడ ఇళ్ల పట్టాలన్నీ కూడా సృష్టించి ఎన్నికల్లో కొడుకుని అందలం ఎక్కించడం కోసం అధికారాన్ని దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తుల్ని మీరు మీ పక్కన పెట్టుకుని ప్రోత్సహిస్తారా? మీరు దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి కోర్టు వాయిదాలు ఎగ్గొట్టి కోర్టు వాయిదాలు ఎగ్గొడుతూ ఈరోజు నీతి కబుర్లు చెప్తా ఉన్నారు వీళ్ళు. అవినాష్ రెడ్డిని కాపాడుకోవడం కోసం ఆ కేసును ముందుకెళ్లకుండా ఉండడానికి ప్రయత్నం చేసినటువంటి విధానాలు నిజంగా చాలా చాలా జుగుప్సాకరంగా ఉంది. ఇలాంటి పరిస్థితులు చూస్తూ ఉంటాయి చాలా చాలా ఇలాంటి వ్యక్తులు వచ్చి రోజు ప్రజలకి అసత్య ప్రచారం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే నిజంగా ఇది ప్రజాస్వామ్యంలో తాత్కాలికం మాత్రం, అది గుర్తుపెట్టుకోండి. శాశ్వతంగా మీ పార్టీ కార్యాలయాలకి తాళాలు పడే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. శాశ్వతంగా టూలెట్ బోర్డులు పెట్టుకునే పరిస్థితి మీ కార్యాలయాలకి రాబోతా ఉన్నాయి.
ఇవాళ మీరు తప్పుడు ప్రచారాలు చేసి అసత్యపు ఆరోపణలు చేస్తే నమ్మడానికి ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఇవాళ ఒక మంచి పరిపాలన అందించాం వన్ ఇయర్లో. ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఏదైతే ఆకాంక్షించారో ఈ రాష్ట్రంలో గాడి తప్పినటువంటి పరిపాలన మొత్తాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అటు ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారు, ఇవాళ కేంద్రం సపోర్ట్ నరేంద్ర మోడీ గారి సపోర్ట్తో ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తూ ఇవాళ మీరు చేయలేనటువంటి పనులు మేము చేస్తూ ముందుకెళ్తా ఉంటే చూసి తట్టుకోలేక ఇవాళ పెన్షన్లు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నాలుగు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం, ఆరు వేలు వికలాంగులకి ఇవ్వడం, పదివేల రూపాయలు క్రానికల్ డిసీజ్తో కిడ్నీస్ పేషెంట్స్కి ఇవ్వడం, దాదాపు పదిహేను వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ బెడ్ రిడెన్ అయిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం, మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి కుటుంబానికి ఇవాళ దాదాపు రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం. అలాగే మొన్ననే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి, మీరు కేవలం నలభై రెండు లక్షల మందికి ఇస్తే ఇవాళ అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం కింద ప్రతి ఆడబిడ్డకి, ఎవరైతే పిల్లలు స్కూల్లో పంపిస్తున్నటువంటి ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం. ఇవాళ రోడ్లన్నీ గుంతలమయం అయిపోయి ఉంటే గుంతలన్నీ కూడా పూడ్చి ప్రజలకి సౌకర్యంగా ఉండే విధంగా చేయటం, గ్రామాల్లో సీసీ రోడ్లు వేయటం, ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతూ ఉన్నాయి, సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే దాంట్లో భాగంగా మొదటి విడత వేయబోతా ఉన్నాం. ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటే ఇవాళ ఇవన్నీ చూసి తట్టుకోలేక బురద జల్లే కార్యక్రమాలకి కొంతమంది పేటీఎం బ్యాచెస్ని పెట్టుకుని మీరు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తే ప్రజలే మీకు బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా మీలో మార్పు రావాలని మరొకసారి ప్రజాస్వామ్యంలో ప్రజలకి మేము ఈ రాబోయే కాలంలో అన్ని కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తామని కూడా తెలియజేస్తాను. Okay, thank you.